చేసుకోవాలి. ఎంత ఉంటుందంటే చూడండి, క్యాండిల్ లాగా ఉంటుంది వాటర్ క్యాండిల్ మనకు. బా చూడండి ఎంత నల్లగా, అయ్యి బాబాయ్, ఇది కూడా చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. Hi, hello, welcome back to you Indian lifestyle. నేను మీ లక్ష్మి. మనం చూడబోతున్న వీడియో వచ్చేసి, ఈ వీడియో వచ్చేసి చాలామంది లేడీస్కి మంచి ఉపయోగంగా ఉంటుంది. అదేంటంటే వాటర్ వాటర్ ఫిల్టర్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఈ వాటర్ ప్యూరిఫైర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఈ ట్యాంక్లోకి మనకు క్యాండిల్స్ ద్వారా వాటర్ వస్తాయి. ఆ క్యాండిల్స్ బాగా డస్ట్ పట్టి క్లీన్గా లేకపోతే మాత్రం ఇది మనకి రిపేర్ వచ్చేస్తుంది. సేమ్ టైం అదే టైం మనకు కరెంటు బిల్లు కూడా కరెంటు బిల్లు వచ్చేస్తుంది, చాలా ఎక్కువ కరెంటు బిల్లు వచ్చేస్తుంది. ఆ కరెంటు బిల్లు సేవ్ అయ్యి మనకి ఇది కూడా సేఫ్గా చెడిపోకుండా రిపేర్ రాకుండా ఉండాలంటే మనం ఈ వీడియోలో చూసినట్టు చేసుకోవాలి. ఇప్పుడు చాలా వరకు అందరి ఇళ్లలో ఈ ప్యూరిఫైర్స్ బాగా ఎక్కువైపోయినాయి. అదే మనం సర్వీస్ మ్యాన్ని పిలిచామంటే ఎట్ట లేదన్నా ఫైవ్ థౌజండ్ ఐదు వేలు, ఇంకా తక్కువగా మన మనకి వాళ్ళు చెప్పినవి అవి వద్దు ఇవద్దు అనుకుంటే మూడు వేలన్నా సరే ఛార్జ్ చేస్తారు. ఐదు వేలు లేకపోతే మూడు వేలు. అదే క్లీనింగ్ మనం కూడా చేసుకోవచ్చు. ఏదన్నా మేజర్ రిపేర్ ఉంటే, అంటే వాటర్ బాగా మురికిగా ఫిల్టర్ అవ్వకుండా రావడం అలాంటివి ఉంటే మనం సర్వీస్ వాళ్ళని పిలిచి సర్వీస్ చేయించుకోవచ్చు. కానీ చాలా వరకు ఇలా మనం ఇంట్లోనే చేసేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. అది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికి ఉన్న ఫిల్టర్ క్యాండిల్స్ ఎలా క్లీన్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ ఉంది చూసారా, ఇది పొడవుగా డబ్బాలాగా, ఇది వచ్చేసి ఫిల్టర్ సెక్షన్ అన్నమాట. ఇందులో క్యా మనకి క్యాండిల్ ఉంటుంది. ఈ క్యాండిల్ ద్వారా ఫిల్టర్ అయ్యి ఈ పైప్ నుంచి మనకి దీంట్లోకి వస్తుంది వాటర్. ఈ ఇప్పుడు ఇందులో ఉన్న క్యాండిల్ ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి వాటర్ వచ్చేస్తున్నాయి చూసారా, ఇక్కడ మనకు వాటర్ కనిపిస్తున్నాయి కదా. ట్యాప్ అక్కడ కట్టేసేయాలన్నమాట. కట్టేయకుండా ఇలా మనం తీయబోతే ఇట్లా వాటర్ వస్తాం. అది ఇప్పుడు మనం కట్టేసేద్దాం ట్యాప్ని. నాజిల్ ఉంటుంది ఇక్కడ. చూసారా, వాటర్ ఆగిపోయింది. ఈ దీంట్లోకి వాటర్ రావాలంటే మనకు సింక్ దగ్గర వాటర్ ట్యాప్కి కనెక్షన్ ఇస్తారనమాట. అది మనం లాక్ చేసేసి మనం దీన్ని తీయాలి. లేకపోతే మాత్రం వాటరు మనం ఇందాక చూసినట్టు బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే రావు, ఆగిపోయినాయి.
చూసారా, మనకి ఊడి వచ్చేసింది. ఇదిగో ఇది ఇందులో వచ్చేసి క్యాండిల్ లాగా ఉంటుంది, వాటర్ క్యాండిల్ మనకు. బా చూడండి ఎంత నల్లగా, అయ్య బాబాయ్, ఇది కూడా చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం తీయంగానే పైన మనకు ఒక వాషర్ వస్తుంది. ఇదంతా చూడండి, మనకు వాటర్లో వచ్చిన డస్ట్, ఇదంతా బ్యాక్టీరియా. ఇది దీన్ని కూడా మనం క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ మనం బిగించేటప్పుడు ఎలా ఉంటుందో నీట్గా చూడండి. ఇది పక్కన పెట్టుకుందాం జాగ్రత్తగా. ఇది ఒక క్యాండిల్, ఒక క్యాండిలే ఉంటుంది. బా చూడండి అసలు నల్లగా, బా చూడండి చేతికి కూడా ఎట్లా వచ్చేస్తుందో. ఇదంతా మన మన కడుపులోకి వెళ్ళాల్సిన మురికి, ఫిల్టర్ వాటర్. ఇది అంతా క్లీన్ చూడండి. ఇప్పుడు దాన్ని క్లీన్ చేద్దాం. ఎంతో టైం పట్టదు మనకు, ఒక టెన్ మినిట్స్ మనం కొంచెం కష్టపడితే ఈ మురికినంతా కూడా మనం, ఇదంతా కూడా మనకు నెట్ క్లాత్ అన్నమాట. ఇది డ్యామేజ్ అవ్వకుండా బ్రష్లు పెట్టి రుద్దడం అలా చేయకూడదు. చాలా సున్నితంగా సెన్సిటివ్గా మనం దీన్ని హ్యాండిల్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే క్లీన్ చేసుకుందాం. నీళ్ళు చూడండి ఎంత నల్లగా చూడండి. సింక్లో చూసారా ఎంత నల్లగా వాటరు. ఇలా చేత్తో రుద్దుతూనే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్లాస్టిక్, కొంచెం ఇక్కడ వచ్చేసి ఇటు చివర ఇటు చివర వచ్చి మనకు ప్లాస్టిక్ ఇస్తాడు. ఈ ప్లాస్టిక్ని మనం సోప్ యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్లా బ్లాక్గా ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోవాలి కాబట్టి మనకి.
చాలా ఈజీగానే పోతుంది మనం క్లీన్ చేస్తే, అంత కష్టమేం కాదు. ఇది సర్వీస్ వాళ్ళకి పిలిచామంటే మాత్రం మనకి ఫైవ్ థౌజండ్ బిల్ వేస్తారు తప్పకుండా. నేను చాలాసార్లు బాధపడి ఉన్నాను. వాళ్ళు మనకి అవి పోయినాయి, ఇవి పోయినాయి, అవి మార్చాలి, అవి మార్చాలని చెప్తారు. మనకేం తెలియదు, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎట్లేదన్నా మనకి వాళ్ళు చెప్పినవన్నీ మనం తీసుకోకుండా చాలా కంట్రోల్గా మనం సర్వీస్ చేయించుకుంటేనే మూడు వేలు పైన అవుతుంది. ఇక వాళ్ళు చెప్పేదంటే వాళ్ళు చెప్పినట్టు చేయించుకోవాలంటే మాత్రం ఐదు వేలు దాటుద్ది. చూడండి మనకెంత నీట్గా వచ్చేసింది. ఇది ఇంత నీట్గా తెల్లగా వచ్చేసింది కదా, మనం దాన్ని దీన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇది మాత్రం తెల్లగా రాదు, కాకపోతే మురికిపోతుంది అనమాట. కొంచెం వైటిష్గా మాత్రం వస్తుంది, మురికిపోయి మనకి. ఇప్పుడు చూడండి, మనం నేను ఇందాక ఇట్లా ఇట్లా అంటే చేతికి ఎంత వచ్చిందో ఇప్పుడు చూడండి. ఉండే కొంది ఇది కూడా మనం వాటర్తో తీసేయచ్చు. కొంచెం బ్లాక్నెస్ వస్తుంది కదా, అది కూడా కడిగేసి కొంచెంసేపు. ఇప్పుడు చూడండి, ఇదైతే మనకు క్లీన్గా బాగుంది కదా. ఇది ఇంకా క్లీన్ చేయలేదు మనం. ఇటు వచ్చేసి బాగా క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు క్లీన్ చేసాము. ఇదైతే ఇంకా క్లీన్ చేయలేదు చూడండి. ఈ మురికి అంతా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. కొద్దిగా సోపు వాడి క్లీన్ చేసేసుకోవచ్చు మనం. ప్రతి ఇంట్లో లేడీస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందు నాకు కూడా చాలా వరకు తెలియక నేను సర్వీస్ వాళ్ళని పిలిచి ఐదేసి వేలు ఐదేసి వేలు బొక్క పడింది. తర్వాత వాళ్ళు ఒకళ్ళు చెప్పారనమాట, తెలిసిన అతను ఇట్లా సర్వీస్ చేయడానికి వచ్చేసి ఎలాగో చెప్పాడు. చెప్పరు చాలా వరకు వాళ్ళు, తెలిసిన అతను అయ్యి ఉండి చెప్పాడు, మరి పొరపాటున బై మిస్టేక్ చెప్పాడో తెలియదు. ఇలా క్లీన్ చేసుకోవచ్చండి మీరు అని ఏదో చెప్పేశాడు. దొరికారా నాకు అనుకోనిక చాలా వరకు నేను ఒకసారి రెండు సార్లు మార్పించాం, ఒకసారి కాదు రెండు సార్లు మార్పించాం క్యాండిల్ని. ఇది మూడో క్యాండిల్, రెండు మార్చేశారు కదా, ఇది మూడోది. చూద్దాం, ఒకటి రెండు సార్లు మనమే క్లీన్ చేసుకోవచ్చు. మనకి సంవత్సరం వరకు కూడా పనిచేస్తాయి అన్నమాట. ఇట్లా క్లీన్ చేసుకుంటే ఒకసారి ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటే ఇంకా మంచిది. అసలు మనకు తాగడానికి వచ్చే వాటర్ కూడా చాలా ప్యూర్ ఫిల్టర్ అయ్యి వస్తుంది అన్నమాట. ఇలా సంవత్సరానికి ఒకసారి ఇట్లా సంవత్సరానికి ఒకసారి చేసుకునే బదులు ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటే ఇంకా మంచిది. చూడండి మనకి ఇదంతా కూడా తెల్లగా వచ్చేసింది.
ఇట్లా వాటర్ ట్యాప్ కింద ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేసామంటే ఇందులో ఉన్న ఆ బ్లాక్ బ్లాక్ బ్యాక్టీరియా డస్ట్ మొత్తం పోతుంది. మీకైతే వీడియోలో కనిపిస్తుందో లేదో, కొంచెం వైట్ వైట్గా మనకి క్లాత్ వైట్ మనకి ఈ క్లాత్ వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది ఈ వాటర్లో మురికంతా పోయేటప్పుడు. ఇప్పుడైతే చూడండి ఇందాక అసలు ఎట్లా ఉంది, ఇందాక పట్టుకుంటేనే ఎంతెంత వచ్చింది. లోపలైతే మనకు ఏముండదు, ఇటు ఇటు నుంచి ఇటుకి ఓపెన్ అన్నమాట, ఇటు నుంచి ఇటుకి ఓపెన్ ఏముండదు. సరే, దీన్ని మనం సింక్లోనే వాటర్ కింద పెట్టేసేద్దాం. ఇలా వాటర్ కింద పెట్టేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాస్కెట్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఇదంతా వాటర్లోకి వెళ్ళిపోద్ది బాస్కెట్లో పెట్టేసుకుంటే. ఇది మనం వాటర్ కింద పెట్టేసి మనం ఇక ఈ ట్యాంక్ని క్లీన్ చేసుకుందాం. ఈ ట్యాంక్ చూడండి ఎంత మురికి వచ్చేసిందో, ఇదంతా మురికి ఇందులో. ఇప్పుడు ఇందులో వచ్చేసి లోపల మళ్ళీ మనకి ఒక ఇది వస్తుంది, వాషర్. ఇందాక ఒక పైన ఒక వాషర్ వచ్చింది కదా, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇది ఇది ఫస్ట్ ఇట్లా వేసేయాలి, తర్వాత క్యాండిల్ పెట్టి ఆ క్యాండిల్ మీద ఇది పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం ముందు దీన్ని దీని సంగతి చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు మంచి క్వా క్వాలిటీ సింథటిక్ ఇచ్చి దీన్ని మనం చక్కగా ఎట్లా అయినా ఈ స్క్రబ్బర్తో కూడా యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. పైన అంటే ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. లోపల చూడండి బ్లాక్ దంతా మనం ఇప్పుడు పోగొట్టాలి. మర్చిపోయా, వీటికి చూసారా ఈ రబ్బరు, ఇవి జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మనం స్క్రూ తిప్పేటప్పుడు ఇవి ఇవి పోయినాయి అంటే మాత్రం మనం స్క్రూ తిప్పేటప్పుడు వాటర్ అంతా లీక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి వీటిని కూడా జాగ్రత్త పక్కన పెట్టుకుందాం. చూసారా ఈ బ్లాక్ అంతా ఎట్టపోయి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనం అలాగే లోపల వరకు కూడా క్లీన్ చేసుకుందాం.
చూసారా మనకి లోపల దాకా ఎంత క్లియర్గా అయిందా. ఇంకా ఇంకా క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా క్లీన్ అవుతుంది. చూడండి, ఇంకా క్లీన్ అవుతుంది అన్నమాట. ఇంకా చేయొచ్చు, చూద్దాం, మనకు అవకాశం ఉన్నంత వరకు చేసి చూద్దాం. చూడండి లోపల కూడా ఫస్ట్ మనం దీన్ని ఓపెన్ చేసినప్పుడు ఎంత మురికి ఉందో ఇప్పుడు చూడండి, లోపల అంతా కూడా ఎంత చక్కగా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు ఇది మనకి ఇక క్లీన్ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం ఇది. ఇప్పుడు ఈ రబ్బర్ని కూడా కొంచెం క్లీన్ చేసుకుందాం. ఇది జాగ్రత్తగా క్లీన్ అవ్వాలి. గబిక్కిన ఇది వాడి వాడి ఉన్నాం కదా, కట్ అయిందనుకో మళ్ళీ మనం మనం సర్వీస్ మ్యాన్ పిలిస్తే చచ్చినట్టు ఐదు వేలు వేస్తాడు మనకి. కాబట్టి మనం క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది కూడా మనకు క్లీన్ అయిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ వాటర్ లీక్ లీకేజ్ అవ్వకుండా అనమాట. ఈ రబ్బర్ మనకు వాటర్ లీక్ అవ్వకుండా వాషర్ అనమాట. ఇప్పుడు మనం ఈ రెండింటిని కూడా క్లీన్ చేసి చూద్దాం. ఇది డ్యామేజ్ అవ్వకుండా క్లీన్ చేసుకోవాలి. చాలా వరకు డ్యామేజ్ అవ్వదు ఈ క్వాలిటీ, మంచి క్వాలిటీ బ్రాండెడ్వి. అలా అని డ్యామేజ్ అవ్వవులే అని చెప్పి మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక చెప్పలేము. మన అదృష్టం కనుక హై రేంజ్లో డ్యాన్స్లు వేస్తుంటే అప్పుడు మనకి ఐదు వేలు బొక్కబడే అవకాశం తప్పకుండా ఉంటుంది. చూడండి, చూపిస్తాను మనం క్లీన్ చేసుకున్నది ఎంత బాగుందో. మనం క్లీన్ చెయ్యండి చూడండి, క్లీన్ చేయనిది అంత ఎంత మురికిగా ఇంకా దగ్గరగా చూడండి, ఎంత బ్యాక్టీరియా అంత బ్లాక్గా చూడండి, దానికి దీనికి ఎంత తేడా. ఇదంతా మురికి అసలు. ఇది చూడండి ఎంత నీట్గా ఉంది, ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, ఇది చూడండి ఎట్లా ఉందో. దీన్ని కూడా మరి మనం క్లీన్ చేయాలి కదా, చేసేద్దాం.
ఇప్పుడు మనకు రెండు కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోయినాయి, పోటీ పడుతున్నాయి రెండు అందంలో. ఇంకా ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం, ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం క్యాండిల్ సంగతి చూద్దాం. చూసారా ఇప్పుడు అసలు ఎంత రుద్దినా కూడా ఇప్పుడు చూసారా ఈ బ్లాక్నెస్ అంతా కొంచెం కొంచెం వైట్గా మీరు గమనించారంటే క్లాత్ అంతా ఇక్కడ మనకు నెట్ క్లాత్ కాబట్టి ఫిల్టర్ది ఇదంతా కొంచెం వైట్ వైట్ కనిపిస్తూ ఉంటుంది. మనకున్న మనకున్న డస్ట్ కాదు, ఈ ఫిల్టర్కున్న క్యాండిల్కున్న డస్ట్ మొత్తం పోయి చూడండి చెయ్యి ఇప్పుడు ఎట్లా ఉందో, ఎంత రుద్దినా కూడా. కాబట్టి ఇంకొంచెం కనుక మనం కడిగేసి మనం సెట్ చేసుకోవచ్చు. మనం దీన్ని ఇలా తిప్పుతూ తిప్పుతూ రౌండ్గా ఈ వాటర్ ఫోర్స్కి లోపల ఉన్న బ్లాక్ అదే బ్యాక్టీరియా మొత్తం మడ్డి మట్టి మొత్తం జిడ్డు మొత్తం పోవాలి. ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటేనే ఓవర్ తిని కూర్చొని టీవీలు చూసుకుంటూ ఉంటే ఒబేసిటీలు రా రాకేం చేస్తాయి, మళ్ళీ వాకింగ్లు, ట్యాబ్లెట్స్, బీపీలు, షుగర్లు, ఎందుకంత బాధ. చక్కగా మనం చేయగలిగిన పనులు ఇవి చేసుకోవచ్చు. జాబ్ చేసే వాళ్ళు లేడీస్ అంటే ఇక వాళ్ళ శ్రమ మామూలుగా చెప్పలేము, వాళ్ళ పని వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు మాత్రం ఇవి చేసుకోవచ్చు. ఇంకా మనం ఇది కూడా క్లీన్ చేసేసినట్టే చాలా వరకు. మనం ఇప్పుడు దీన్ని ఇక సెట్ చేయడం చేద్దాం. సెట్ చేసేటప్పుడు దీన్ని దీన్ని శుభ్రంగా ఒకసారి కడుక్కొని ఈ వాషర్ని ఫస్ట్ ఒకదాన్ని లోపల పెట్టేసేయాలన్నమాట. ఈ లోపలికి వేసేయాలి. ఇది మనకు కనిపిస్తుంది కానీ అది హోల్ కాదు, చూడండి అడుగు వైపున ఎట్లా ఉంటుంది, ఇక్కడ పడిద్ది అనమాట మనం వేసే వాషర్ వచ్చేసి లాస్ట్లో. చూసారా వైట్గా ఉంది కాబట్టి రెండు కలిసిపోయినాయి. ఇట్లా వేసుకున్నాం కదా. తర్వాత దీన్ని కూడా ఒకసారి శుభ్రంగా ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని లోపల పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా లోపల పెట్టేసుకొని వాటర్ పట్టేసుకోవాలి ఫుల్గా.
వాటర్ పట్టేసేసరికి పైకి వచ్చేస్తుంది చూడండి. అంటే ఇది ఎంత వెయిట్ లెస్ మనకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం రెండో వాషర్ను ఈ పైన పెట్టేసుకోవాలి. దీనిపైన పెట్టేసుకొని ఇప్పుడు మనం దీన్ని వాటర్తో సహా ఫుల్ చేసాం కదా వాటర్, చూసారా వాటర్ ఉంది. ఈ వాటర్తో సహా ఇక మనం సెట్ చే బిగిచ్చేసేసుకోవాలి స్క్రూ. ఇదంతా స్క్రూ బిగిద్దాం రండి. మనకైతే ఇది సెట్ అయిపోయింది, వాటర్ కూడా ఏం లీక్ అవ్వడం లేదు. ఇప్పుడు మనం ఈ క్లీన్ చేసిన ప్యూరిఫైయర్ని ఆన్ చేసి చూద్దాం. ఆన్ చేసినప్పుడు అక్కడ మనకు ఒక రెడ్ బల్బ్ రెడ్ బల్బ్ లాగా వస్తుంది. తర్వాత ఆ వాటర్ ఫిల్టర్ అయ్యేటప్పుడు వర్క్ అయ్యేటప్పుడు గ్రీన్లోకి మారుతుంది. చూద్దాం అది కూడా వీడియోలో. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం. చూడండి అక్కడ లైట్ ఏం లేదు. ఇప్పుడు ఆన్ చేద్దాం. ఆన్ చేసిన తర్వాత రెడ్ బల్బ్ వస్తుంది. అదిగో క్లియర్గా మనకు ఇప్పుడు మనకు గ్రీన్లో మారిపోయింది. అది గ్రీన్ బల్బ్ లాగా వచ్చేస్తుంది. వాటర్ లెవెల్స్ మనకి ఇక్కడ తెలుస్తుంది. మీ ఇంట్లో ఉన్న ప్యూరిఫైయర్స్ కూడా క్లీన్ చేసి చాలా కాలం అవుతుంటే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అంత మాత్రాన సర్వీస్ వాళ్ళని పిలిచి ఐదేసి వేలు పదేసి వేలు మనం ఇవ్వనవసరం లేదు. చాలా ఈజీ ప్రాసెస్. మహా గట్టిగా చేస్తే ఒక ట్వంటీ మినిట్స్ చాలు. ట్వంటీ మినిట్స్లో మొత్తం ఫినిష్ అయిపోతుంది. ఈ వీడియో చూసిన మీకు వీడియో వల్ల ఉపయోగం ఉంది అని మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.